హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేష రాశి వారి ఇంట్లో ఆమె తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, జరగబోయేది వింటే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. మేష రాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించింది. ఆల్రెడీ మీకు అది శక్తి యొక్క అనుగ్రహం, కరుణా కటాక్షాలు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. అయితే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలు హరించి వేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఆపదని తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నుంచి ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని తెలియజేస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంటుగా అయితే మీ జీవితంలోకి ప్రవేశిస్తుందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రం మీ జీవితంలోకి వచ్చిన హ్యాపీనెస్ అంతా కూడా సైలెంటుగా తిరిగి వెళ్ళిపోతుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీకు వచ్చే సంకేతాలు ఏమిటి, ఆ శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు వచ్చే ప్రతి ఒక్క విషయాలను చెప్పే ప్రతి విషయాలను ఎంతో క్లియర్గా ఇప్పుడు మేము ఈ వీడియోలో తెలియజేస్తుందాం. రాశి చక్రంలో ఈ మేషరాశి అనేది మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఈ యొక్క మేషరాశి వారికి రాబోయే రోజుల్లో మీకు ఎంతో మంచి జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టుప్రక్కల తిరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఆపద అయినా సరే, ఎలాంటి కష్టం అయినా సరే ప్రతి ఒక్క దానితో ఆమె స్వయంగా పోరాడుతుంది. దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా మంచి అనేది జరగటం జరుగుతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు. ఎందుకంటే మీకు ఉన్న కష్టాలు అన్నింటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి. అయితే ఆ దైవశక్తి ఏమిటి, మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం.
మేషరాశి వారి ఇంట్లోకి ఆ దైవశక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అందులో మొదటి సంకేతం ఏమిటి అంటే, మీరు పడుకున్నప్పుడు సడన్గా నిద్రలో మెలకువ రావటం. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా బ్రహ్మ ముహూర్తంలో మీకు ఎక్కువగా మెలకువ అనేది వస్తుంది. అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడకపోవటం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడకపోవటం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా సరే చెడుగా మాట్లాడుతున్నా అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు వాటిని అసలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైనటువంటి కోపం కాదు. ఎందుకు ఈ మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారు, దేనికి అంతగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా అని భావన అనేది మీకు ఏర్పడుతుంది, తప్పనిసరిగా కలుగుతుంది. అయితే మీకు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే, మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మరలుతుంది. అంటే మీ యొక్క మనసు అలాగే మైండ్ కూడా రెండూ కూడా ఎక్కువ శాతం దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతత అనేది కలుగుతుంది అనే భావన మీ మనసులో వస్తూ ఉంటుంది. అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే, మీరు ఎక్కువ శాతం ఎప్పుడైనా జనాల మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడేటప్పుడు అనవసరమైన మాటలు మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి కూడా ఆ భగవంతుణ్ణి స్మరించుకోవటం, మంచి మాటలు వినటం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవటం వల్ల ఎక్కువ శాతం మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది. ఎలా అంటే మానవుడు ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి ఎప్పుడూ కూడా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పి అతని మనసుని అలాగే మైండ్ని ఎప్పుడూ కూడా పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నింటి మీద ఉండే ఇంట్రెస్ట్ అనేది పోతుందో అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తాడో ఇక ఆ సమయంలో మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి.
కాబట్టి ఈ సంకేతాన్ని మీరు కూడా ఈజీగా తెలుస్తాయి. ఇటువంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక అప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతుంది అని. అక్కడ ఇక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో ఏవైతే ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అది మీ కుటుంబ పరంగా కావచ్చు, అంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే మీ పిల్లలు కావచ్చు, వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు అనేవి మంచిగా మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్కటి కూడా ఏదైతే స్టెప్ తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారో దానికి ఈ సమయం మీకు ఎంతగానో మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ అనేవి ఉంటాయి, శాలరీలు ఇంక్రిమెంట్స్ అనేవి కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి అడ్డంకులు లేకుండా సజావుగా సాగుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఆ మీకు తెలియకుండానే ఆ దైవశక్తి అనుగ్రహంతో, ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం అనేది మీ దగ్గరకు చేరువవుతూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏమిటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏమిటి? ఆ దేవతా శక్తికి మనం ఏ విధంగా పూజలు చేయాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ దైవశక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. అవును, ఇది నిజం. ఆ తల్లి ఈ నెలలో జనవరిలో మీ మీద అనుగ్రహం అనేది చూపించబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే కనుక మీకు ఎలాంటి కష్టాలు కానీ బాధలు కానీ అనేవి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో ఎటువంటి స్థానంలో నివాసం ఉంటున్నారు అని అంటే మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని బ్రహ్మస్థానం అంటారు. మీకు బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడూ కూడా ఎంతో చక్కగా పరిశుభ్రంగా ఉంచాలి. అక్కడ ఎటువంటి చెత్త గాని చెత్త చెదారం అనేవి లేకుండా డస్ట్బిన్ లాంటివి కూడా అలాగే చెప్పులు కూడా అసలు పెట్టకూడదు. అలా ఉంటే కనుక లక్ష్మి అమ్మవారు తిరిగి వెళ్ళిపోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వేయండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. మేము చెప్పినటువంటి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద కలుగుతుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథ ఆశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు దాన రూపేణా లేదా వస్త్రదానం లేదా అన్నదానం చేయండి. తర్వాత అమ్మవారు తద్వారా అమ్మవారు సంతోషించి మీకు అష్ట ఐశ్వర్యాలను అపారమైన పుణ్యఫలాన్ని ప్రసాదిస్తారు. అలాగే మేము చెప్పిన ఈ సంకేతాలు అన్నీ కూడా మీకు కనుక గమనించినట్లయితే మీ యొక్క మేషరాశి వారి ఇంట్లో అదే శక్తి అంటే లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారా లేదా అని మీకు క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టేది ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.